Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Brahmamudi. Brahmamudi serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ serial hero heroine Manas and Deepika Raj Kavya క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. అయితే మానస్ ఈ సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలోనూ, కొన్ని ఈవెంట్లలో పాల్గొంటూ సందడి చేస్తున్నారు. అయితే రీసెంట్గా Brahmamudi serial hero Manas birthday సందర్భంగా సీరియల్ టీం అందరూ కలిసి బర్త్డే సెలబ్రేషన్ జరిపిన ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో మానస్ కేక్ కట్ చేస్తూ చాలా చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ హ్యాండ్సమ్ లుక్లో కనిపించారు. ఆ ఫోటో చూసిన వారంతా కూడా మానస్కి బర్త్డే విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా Brahmamudi serial hero Manas birthday celebration జరిపిన షూటింగ్ ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.